సార్ ఒక్క నిమిషం, మనం మినిమైజ్ చేస్తాను. ఐదు రామచిలుకల దగ్గర నుంచి మన టైం ఎక్కువ పట్టింది. నేను ఒకసారి అందరూ ఐదు రామచిలుకలు,
ఐదు రామచిలుకలు, ఐదు రామచిలుకలు
ఐదు రామచిలుకలు, ఆటలాడుచుండగా,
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 ఆటలాడుచుండగా
ఒక్కటెగిరిపోయెను, ఆ ఒక్కటెగిరిపోయెను,
ఒక్కటెగిరిపోయెను. ఆ ఒక్కటెగిరిపోయెను.
టటం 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 టటాయ్. టటం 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 టటాయ్. అంటే ఎగిరిపోయింది. పిల్లలు అంటే బాగా కొంచెం ఇదిగా ఉంటుందా? ఐదు రామచిలుకలు ఎన్ని ఎగిరిపోయింది? ఒకటి ఎగిరిపోయింది. ఇంకెన్ని మిగిలినాయి? నాలుగు రామచిలుకలు,
నాలుగు రామచిలుకలు, నాలుగు రామచిలుకలు
నాలుగు రామచిలుకలు ఏం చేస్తున్నాయి? నాట్యమాడుచుండగా,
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 నాట్యమాడుచుండగా
ఒక్కటెగిరిపోయెను, ఆ ఒక్కటి ఎగిరిపోయెను.
ఒక్కటెగిరిపోయెను. ఆ ఒక్కటెగిరిపోయెను.
టటం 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 టటాయ్. టటం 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 టటాయ్. నాలుగు రామచిలుకల్లో ఎన్ని ఎగిరిపోయినాయి? ఒకటి ఎగిరిపోయింది కాబట్టి నాలుగులో, ఐదులోనా? నాలుగులో ఒకటి, ఇంకా మూడు ఉన్నాయి. మూడు రామచిలుకలు,
మూడు రామచిలుకలు,
మూడు రామచిలుకలు
మూడు రామచిలుకలు
ముచ్చటలాడుచుండగా, ముచ్చటలాడుచుండగా,
ముచ్చటలాడుచుండగా, ముచ్చటలాడుచుండగా
ఒక్కటెగిరిపోయెను, ఆ ఒక్కటెగిరిపోయెను.
ఒక్కటెగిరిపోయెను. ఆ ఒక్కటెగిరిపోయెను.
టటం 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 టటాయ్. టటం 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 టటాయ్. మూడు రామచిలుకలు ఎన్ని ఎగిరిపోయినాయి? ఒకటి ఎగిరిపోయింది. ఇంకెన్ని మిగిలినాయి? రెండు రామచిలుకలు,
రెండు రామచిలుకలు,
రెండు రామచిలుకలు రెక్కలాడుచుండగా, రెక్కలాడుచుండగా
రెండు రామచిలుకలు రెక్కలాడుచుండగా, రెక్కలాడుచుండగా
ఒక్కటెగిరిపోయెను, ఆ ఒక్కటెగిరిపోయెను.
ఒక్కటెగిరిపోయెను. ఆ ఒక్కటెగిరిపోయెను.
టటం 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 టటాయ్. టటం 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 టటాయ్. ఇప్పుడు రెండు రామచిలుకలు ఎన్ని ఎగిరిపోయినాయి? ఒకటి. ఇంకెన్ని మిగిలినాయి? ఒక్కటే రామచిలుక, ఒక్కటే రామచిలుక
ఒక్కటే రామచిలుక
ఒంటరిగా మిగిలెను,
ఒంటరిగా మిగిలెను,
ఒంటరిగా మిగిలెను,
ఒంటరిగా మిగిలెను.
అటు ఇటు చూసెను,
అటు ఇటు చూసెను,
అటు ఇటు చూసెను,
అటు ఇటు చూసెను.
కొమ్మలన్నీ వెతికెను,
కొమ్మలన్నీ వెతికెను,
కొమ్మలన్నీ వెతికెను, పాపం ఈ నలుగురు ఎక్కడ పోయారో ఆ రామచిలుక తెలియట్లా, ఒంటరిగా దిగులు పడుతూ ఉంది.
కొమ్మలన్నీ వెతికెను.
చివరికి ఇంకా నేను ఒక్కదాన్ని ఎలా ఉండాలి అనేసి ఆ రామచిలుక కూడా వెళ్ళిపోయింది వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అంటే ఇందాక 5 నుంచి ఏమి లేవనే దాన్ని ఏం చేయాలి, ఏం చెప్తాము ఉన్నాం అనేది మనం చెప్తాం అనేటువంటి కాన్సెప్ట్ పిల్లల్లో ఒక రిథమిక్గా కొంచెం వాళ్ళకి.